పని ఒత్తిడి కారణంగా మృతి చెందిన సచివాలయ ఉద్యోగులు శాంతి చేకూరాలని కోరుతూ ఒంగోలులో సచివాలయ ఉద్యోగులు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. స్వర్ణ గ్రామ స్వర్ణ వార్డులు అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నగరపాలక సంస్థ కార్యాలయం నుంచి కలెక్టరేట్ కార్యాలయం వరకు నిర్వహించిన శాంతి ర్యాలీ నందు సచివాలయ ఉద్యోగులు పాల్గొన్నారు. సర్వేల పేరుతో సచివాలయ సిబ్బందిపై ఒత్తిడి తెస్తూ మానసిక ఇబ్బందులకు గురి చేస్తున్నారు అని అన్నారు. పని ఒత్తిడి కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది తమ సిబ్బంది ప్రాణాలు కోల్పోయారని సచివాలయ సిబ్బంది ఆవేదన వ్యక్తం చేశారు. పదోన్నతులు కల్పించకుండా ప్రభుత్వం కాలయాపన చేస్తోందని ఆరోపించారు. ఉద్యోగం పొంది 5 ఏళ్లు గడిచినా తమకు గుర్తింపు లేదని, ప్రభుత్వం సచివాలయ సిబ్బంది పట్ల సానుకూలంగా వ్యవహరించాలని విజ్ఞప్తి చేశారు.
స్వర్ణగ్రామం స్వర్ణ సచివాలయ ఉద్యోగుల ఐక్యత.
We want justice. We want justice. We want justice. We want justice. చనిపోయిన సచివాలయ ఉద్యోగులకు వెంటనే, చనిపోయిన ఉద్యోగులకు వెంటనే, చనిపోయిన ఉద్యోగులకు వెంటనే
శాంతి కలిగించాలి.
ఒత్తిడి ఉద్యోగుల ప్రాణాలు తగ్గించాలి. విచారణ జరపాలి.
చనిపోయిన సచివాలయ ఉద్యోగుల ఆత్మకి, చనిపోయిన సచివాలయ ఉద్యోగుల ఆత్మకి, చనిపోయిన సచివాలయ ఉద్యోగుల ఆత్మకి, చనిపోయిన సచివాలయ ఉద్యోగుల ఆత్మకి.
సచివాలయ ఉద్యోగులకు, సచివాలయ ఉద్యోగులకు వరం వద్దు. We want justice. We want justice. We want justice. పని భారం వద్దు.
సచివాలయ ఉద్యోగులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ ర్యాలీ చేయడానికి ముఖ్య ఉద్దేశం, రీసెంట్గా మన సచివాలయ సహచరులు అకస్మాత్తుగా పని ఒత్తిడితోటి చనిపోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఓఎంసీల్లోనూ జిల్లా కేంద్రాల్లోనూ ఈ క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఇందులో భాగంగానే ఈరోజు Ongole municipal corporation secretaries association తరఫున అధ్యక్షుడైనటువంటి నేను శ్రీ మహావిష్ణు ఈరోజు ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేస్తున్నాము. ప్రధానంగా ఈరోజు మా ప్రధానంగా డిమాండు, ఎవరైతే చనిపోయిన ఉద్యోగులు ఉన్నారో, సచివాలయ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళకి ఇమ్మీడియట్గా ప్రభుత్వం ఆర్థిక భరోసా కల్పించాలా, దాంతోపాటు కారుణ్య నియామకాలు ఇమ్మీడియట్గా కల్పించాలా, దీంతోపాటు ఎంప్లాయీస్కి పని ఒత్తిడి అంటే అది మామూలు పని ఒత్తిడి కాదు, వర్కింగ్ అవర్స్లో కాకుండా non working hours morning 7 to night 8 దాకా పని ఒత్తిడి, సర్వేలు, టార్గెట్స్, ముఖ్యంగా టార్గెట్స్, ఈ టార్గెట్స్ రీచ్ చేయలేక, దీంతోపాటు అడిషనల్ డ్యూటీస్ ప్రతి సచివాలయం మనకి ఆల్మోస్ట్ 50% సెక్రటరీస్ అందరికీ అడిషనల్ ఇన్ఛార్జెస్ ఉన్నాయి. వాటికి ఎఫ్ఎస్సిస్ ఏమి ఇవ్వట్లేదు, కానీ పని ఒత్తిడి అయితే అలాగే ఉంది. వాటితో పాటు అదనంగా బిఎల్ఓ డ్యూటీస్ ఉన్నాయి. ఈ బిఎల్ఓ డ్యూటీస్ గతంలో మా సెక్రటరీసే కావాలని తీసుకున్న రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే యాక్చువల్గా ఈ బిఎల్ఓ డ్యూటీ 14 కేటగిరీ ఆఫ్ ఎంప్లాయీస్ ఉంటే కేవలం 99% సచివాలయ ఎంప్లాయీస్ మాత్రమే బిఎల్ఓగా అలాట్ చేస్తున్నారు. ఈ అలాట్ చేయడమే కాకుండా ఈవెన్ ఇప్పుడు కొంతమంది హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ కానీ, లేకపోతే ఉమెన్ ఎంప్లాయీస్ కానీ, లేకపోతే ఇంకెవరైతే ఆరోగ్య సమస్యలు ఉన్నాయో ఈ ఎంప్లాయీస్ మేము చేయలేము ఈ బిఎల్ఓ డ్యూటీస్ అని రిక్వెస్ట్ చేసుకోవడానికి వినే పరిస్థితి కూడా ఈ ఎవరైతే ఇప్పుడు మన ఎలక్ట్రల్ అధికారులు ఉన్నారో వాళ్ళు వినిపించుకునే పరిస్థితి కూడా లేదు.
నా పేరు రవిరెడ్డి, గ్రామ వార్డు సచివాలయాల అధ్యక్షుడికి సంబంధించి వైస్ ప్రెసిడెంట్గా చేస్తున్నానండి రాష్ట్ర స్థాయిలో. సో ఇప్పుడు ఏంటంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ వరుస ఆత్మహత్యలు అనేవి ఒక క్వశ్చన్ మార్క్గా మారినాయి, ఒక మిస్టరీగా మారినాయి. మన గ్రామ వార్డు సచివాలయాలు అసలు ఏం జరుగుతుంది అనేటువంటి ఒక క్వశ్చన్ అనేది బయలుదేరింది ఈ రోజున మా యొక్క సచివాలయాల్లో. అంటే యాక్చువల్ మిగతా ఉద్యోగులకు లేనటువంటి ఆ ప్రెజరు సచివాలయ ఉద్యోగులకే ఎందుకుంది అనేటువంటి ఒక క్వశ్చన్ అనేది వచ్చి మాలో ఈ యొక్క సచివాలయాల్లో సంబంధించిన మరణాలు ఎందుకు జరుగుతున్నాయి అనే మిస్టరీకి సంబంధించి అందరికీ సంఘీభావంగా ఎంతమంది అయితే మన రాష్ట్రంలో దగ్గర దగ్గర 70 మంది మా యొక్క సచివాలయ ఉద్యోగులు, మహిళలు కానీ పురుషులు కానీ చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో మా ఉద్యోగులు, మా సచివాలయ ఉద్యోగాల్ని సో మేము కాపాడుకునే దానికి, వాళ్ళకి మనోధైర్యం ఇచ్చేదానికి సో మనమంతా కూడా ఈ ర్యాలీ అనేది పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలం, ప్రతి ఒక్క మున్సిపాలిటీలో, కార్పొరేషన్లో కూడా ఇవన్నీ మనం చేస్తున్నాం. మా యొక్క ప్రధానమైన డిమాండ్స్ ఏంటంటే మాకు పని ఒత్తిడి తగ్గించాలి. ప్లస్ రెండో డిమాండ్ ఏంటంటే బిఎల్ఓస్ అనేవి 14 డిపార్ట్మెంట్లకి వేయాలి. కానీ 14 డిపార్ట్మెంట్లకి వేయకుండా ఓన్లీ సచివాలయ ఉద్యోగులకి 100కు 100% వేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు అనేది మా డిమాండ్ అండి. మూడోది, మాకు 6 సంవత్సరాలు అయింది. ఒక గవర్నమెంట్ ఉద్యోగి జాయిన్ అయితే 6 సంవత్సరాలకి ఏఎస్ అడ్వాన్స్డ్ ఇంక్రిమెంట్ అనేది కంపల్సరీగా ఇవ్వాలి, లేకపోతే ప్రమోషన్ అయినా ఇవ్వాలి. మాకు ప్రమోషను లేదు, అడ్వాన్స్ సంబంధించినటువంటి ఇంక్రిమెంటు లేదు. సో మేము యాక్చువల్ ప్రభుత్వ ఉద్యోగులమా కాదా అనేటువంటి ఒక క్వశ్చన్ కూడా మాలో మొదలైంది. సో ఇటువంటి పరిస్థితుల్ని ప్రభుత్వ దృష్టికి తేవాలని సో మేము ఈ విధమైనటువంటి ర్యాలీలు ఇవన్నీ చేస్తున్నాం. అదేవిధంగా నోషనల్ ఇంక్రిమెంట్స్ మేము యాక్చువల్ సచివాలయాలు ఏర్పడ్డప్పుడు మేము యాక్చువల్గా దగ్గర దగ్గర 3 సంవత్సరాలకి మేము యాక్చువల్ పర్మనెంట్ అయ్యాం. కానీ యాక్చువల్గా మేము 2 సంవత్సరాలకి పర్మనెంట్ అవ్వాలి. సో మాకు ఈ 2 సంవత్సరాల పరిధిలో అప్పట్లో గవర్నమెంట్ స్కూల్ టీచర్లకు ఇచ్చినట్టు నోషనల్ ఇంక్రిమెంట్ ఇవ్వాలి అని చెప్పేసి మేము యాక్చువల్ డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా బిల్లు పెట్టారు. యాక్చువల్గా అక్కడ వచ్చేసి మన గ్రామవార్డు సచివాలయ డైరెక్టర్ గారు మేము బిల్లు పెట్టాము, సో రాష్ట్ర ప్రభుత్వం చేస్తానంటుంది అంటున్నారు. కానీ ఇంతవరకు కూడా మాకు ఎటువంటి ఒక్క అంటే ఇప్పుడు ఇది యాక్చువల్ నోషనల్ అంటే ఇప్పుడు ఇది యాక్చువల్గా ఏంటంటే మన యొక్క నోషనల్ ఇంక్రిమెంట్ సంబంధించి ఒక్క ఎటువంటి కూడా మా ఎటువంటి సానుకూలమైన వాతావరణం రాలేదండి. ప్లస్ అదేవిధంగా మాకు ప్రమోషన్ ఛానల్ మేము 6 సంవత్సరాలు అయింది, అడ్వాన్స్ స్కీము లేదు, అదేవిధంగా నోషనల్ ఇంక్రిమెంట్స్ లేవు, ప్లస్ ప్రమోషన్స్ కూడా రాలేదు.